విషయాన్ని, ఈ మహానాడు కార్యక్రమాన్ని మనమందరం ఒక గొప్ప వేడుకగా జరుపుకునే దానికి ఈ సమావేశానికి వచ్చాం. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు చూపించినటువంటి అపారమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి ప్రేమాభిమానాలు, మీ తెగింపుల వల్ల, మీ త్యాగం వల్ల శాసనసభగా సభ్యుడిగా ఈరోజు నన్ను గెలిచేదానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి పేరు పేరున హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రయాణం చేస్తా ఉన్నాం. ఒక కుటుంబ సభ్యులుగా మీకు నాకు బంధుత్వానికంటే ఎక్కువ చనువు, ప్రేమాభిమానాలు అనేవి మన మధ్యన ఉన్నాయి. కానీ చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మన కుటుంబంలో మనం వచ్చినప్పుడు వాటిని సరి చేసుకోవాల్సిన బాధ్యత మనదే కానీ బయటి వాడు ఎవరు వచ్చి సరి చేయడు. మీరు ఈరోజు ఈ పదవి ఇచ్చారు. ఈ పదవిని అడ్డం పెట్టుకొని నేను ఎక్కడికో పోవాలి, ఎక్కడో ఉండాలి, ఎక్కడో జీవించాలన్నటువంటి ఆలోచన లేదు. అనుక్షణం మీ మధ్యనే ఉండాలని, మీకు అండగా నిలబడాలని, మీకు అన్ని రకాలుగా నా శక్తికి మించి సహాయ సహకారాలు అందించాలని మాత్రమే నేను తపన పడుతున్నా, ఉవ్విళ్ళూరుతా ఉన్నా. నా పనిలో కూడా అదే రకమైనటువంటి తీరుతో ముందుకు పోతా ఉన్నా. చిన్న చిన్న లోపాలు జరుగుతూ ఉన్నాయి, జరగలేదు అని నేను చెప్పట్లేదు. కానీ ఆ లోపాలను కూడా మనం ఒకళ్ళం ఒకళ్ళం అర్థం చేసుకొని ముందుకు పోవాలే కానీ ఈరోజు నన్ను మీరు, మిమ్మల్ని నేను దూషించుకునో, దెబ్బలాడుకునో, ఇంకొక రకమైనటువంటి తప్పులు చేసుకునో, ఏమాత్రం చేసుకున్నా, ఏమాత్రం నష్టం చేసుకున్నా అది పార్టీకి, మీకు, నాకు, అందరికి కూడా భారీగా నష్టాన్ని చవి చూడాల్సిన పరిస్థితి. ఈరోజు నేనేం ఊరికి ఉండట్లేదు. మార్కాపురం జిల్లా చేయించాలని, మార్కాపురం జిల్లా చేస్తేనే ఈ ప్రాంతంలో సమస్యలు తీరుతాయని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా నీది, నీ యొక్క డిమాండ్ని తప్పకుండా పెద్ద ఆయన దృష్టిలో పెడతా ఉన్నాం. తప్పకుండా పెద్ద ఆయన కూడా ఆయన బర్త్డే రోజు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉన్నాడు. కొద్దిగా వెనక ముందైతుంది, ఆగమని చెప్పి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. దానికోసమే లేదు, అంతేగాని ఇది ఏదో గెలిచాడు ఇంకా పట్టించుకోవట్లేదు అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం కూడా విని విననట్టు ఉంటే అది మన కంట్లో మనమే పొడుచుకున్నట్లు అవుతుంది, మనల్ని మనమే డిగ్రేడ్ చేసుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎదుటోడు గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఎదుటోడు మాట్లాడే మాటల్ని మీరు ఖండించలేకపోతే, రేపు గవర్నమెంట్ రాకపోతే భవిష్యత్తులో ఎప్పుడైనా వాళ్ళ నోటికి హద్దు ఉంటుందా? వాళ్ళకి ఏమన్నా కంట్రోల్ చేయగలుగుతారా? వాళ్ళు చేసేటువంటి చేష్టలకు పరాకాష్ఠకు చేరితే రేపు మనం అడ్డు నిలబడగలుగుతామా? ఇది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. మీకు ఎక్కడికక్కడ మీకు మనోధైర్యాన్ని కానీ, ఎక్కడికక్కడ మీకు అన్ని రకాలైనటువంటి శక్తిని కానీ ఇచ్చేటువంటి బాధ్యత పార్టీది. పార్టీకి మీకు అన్ని రకాలుగా అండగా ఉంటది, ప్రతి విషయంలో కూడా ఉండి చూపిస్తుంది. కానీ కొద్దిగా ఓపిక, ఆ ఓపిక అనేది లేకపోతే అందరం కూడా లాస్ట్ పది సంవత్సరాలు ఏ రకంగా ఇబ్బంది పడ్డామో అదే రకమైనటువంటి ఇబ్బందిని పడాల్సిన పరిస్థితి వస్తుంది. వెలుగొండ ప్రాజెక్టు విషయంలో వాళ్ళు చేసింది ఘోరమైనటువంటి మోసం. ఆ మోసాన్ని మనం చెప్పలేకపోతా ఉన్నాం. ఎందుకు మీరు నోరిప్పట్లేదు? ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉన్నా కూడా ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి మన అమాయక ప్రజల్లో చెవులు పూలు పూలు పెట్టి ఓపెన్ చేసిపోతే మనం నోరు మెదడటంలా. ఎవరిది తప్పు? మనది తప్ప, మన లోపమా, వాళ్ళ లోపమా, ఎవరిది లోపం? ప్రజలకు సరైన మెసేజ్ ఇవ్వకపోతే ఆ తప్పు మనదే అవుతుంది. ఈరోజు మీరు నోరిప్పకపోతే మీదే తప్పు అవుతుంది. మీ పార్టీని మీరు కళ్ళ పొడుచుకుంటే జరిగేటువంటి నష్టం ప్రతి ఒక్కడికే వస్తుంది. ఇవన్నీ మీరు గమనించాలి.